Vinay fisherman YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు చేపల వేటలో భాగంగా గాలాలు పట్టుకొని చేపలకు పోయినాం. వెంకటేష్, అనిల్ అన్న, నేను ముగ్గురం కలిసి చేపలకు పోయినాం. గాలం వేసినాం. స్టార్టింగ్ ఇప్పుడే కదా, ఏం మిట్కరిత్తలేదు. వచ్చిందన్న. లాగి. ఇంతసేపు వచ్చిందన్న, వచ్చింది. ఓకే. గురక చేప, తిలాపియా చేప కూడా అంటారు. మరొక పేరు పాంప్లెట్ అని కూడా అంటారు. ఇంకోటి వెంకటేష్, నువ్వు, ఓ చిన్న కళ్ళు పోతాయి. ఓకే. అది తీయన్న. తీ, తీ. ఫోన్ జేబులో పెట్టుకొని నీళ్ళు పడుతుంది. కొంచెం. ఎర్ర పెట్టుడే లేటు. లాగి. వెంకటేష్ కూడా ఫామ్లోకి వచ్చిండు. ఈ చేపలకు మరో పేరు జిలేబీలు కూడా అంటారు. జిలేబీ, గురక చేపలు, జిలేబీలు, తిలాపియా. తీయనా? ఓకే. జిలేబీ. చేపలు బాగా పడేసరికి కవర్లు ఎత్తలేరు ఇక, బొందలు ఎత్తారు ఇక ఉట్టిగా. అట్లుంటుంది మనతోటి. ఇక అన్ని కవర్లే ఇక, పోదాం ఇక. ఇంటికి వెళ్ళి అవన్నీ కట్ చేసి, కడిగి, కూర వండేసరికి టైం అవుతుంది. బా, పోదాం పా ఇక. చేపలు దెబ్బ దెబ్బ పడుతున్నాయని ఆ కంపలు ఎత్తిరి, కవర్లు వేసినా అయిపో. వెంకటేశ్వర సార్ కింద పోయి చూపిద్దాం చేపలు ఎన్ని పడ్డాయో. వావ్, జిలేబీలు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, 10, 11, 20, 21, 26, 27, 40.